నమస్తే, welcome to our channel. Y S Sharmila కుమారుడు రాజారెడ్డి రాజకీయ ఆరంగేట్రం పైన భిన్నమైన కథనాలు వినిపిస్తున్నాయి. మరి వీటన్నిటినీ కూడా ఏ విధంగా చూడాలి చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే.
వైఎస్ విజయమ్మ కొడుకు చేతిలో ఎన్సీఎల్టీ కోర్టులో ఓడిపోయారు సార్. మొన్న వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా ఆమె కొడుకు దగ్గరికి ఆప్యాయంగా వెళ్తే అక్కడ కొడుకు దగ్గర నిరాదరణకు గురయ్యారు. మరి ఇప్పుడు కొడుకు మీదకి మనవడిని వదులుతున్నారా? ఈరోజు చూసుకున్నట్లయితే YS Sharmila కుమారుడు రాజారెడ్డి అమ్మమ్మ గారి ఆశీస్సులతోటి తల్లితో పాటు కర్నూలు ఉల్లు యార్డ్ దగ్గరికి వెళ్ళినటువంటి పరిస్థితి. మరి ఈ రాజకీయ అరంగేట్రాన్ని ఏ విధంగా చూడాలంటారు?
ఒకవైపు పులివెందుల అసెంబ్లీకి బై ఎలక్షన్ అంటున్నారు, మరోవైపు సడన్గా రాజారెడ్డిని మరి రాజకీయంలోకి తీసుకురావటం. అంటే తల్లితో పాటు అతను కర్నూలు ఉల్లి యార్డుకు వచ్చేసరికి మెడలో కండవా కూడా వేసుకున్న దీంట్లో ఇది రాజకీయ అరంగేట్రం అనే చర్చ. బయలుదేరేటప్పుడు కారు ఎక్కేటప్పుడు అక్కడ మరి విజయమ్మ మరి ఆశీస్సులు తీసుకోవటం. ఇట్లాంటి పరిస్థితుల్లో రేపు గనక పులివెందులకు గనక ఉప ఎన్నిక వస్తే కాంగ్రెస్ అభ్యర్థిగా కొడుకుని దించుతుందా షర్మిల? అంటే నిన్నటిదాకా అన్న వదిలిన బాణం షర్మిల అన్నారు, ఇప్పుడు అన్న పైకి మరి చెల్లి వదిలిన బాణం రాజారెడ్డి. రాజారెడ్డి ఇప్పుడు ఏంటి, అతను నాలుగేళ్ళు అమెరికాలో ఏదో ఉన్నత చదువులని వెళ్ళాడు, ఏదో లవ్ చేసినట్టున్నాడు, పెళ్లి చేసుకుని ఇవాళ మరి అతను ఆమె కూడా ఎవరు రాజారెడ్డి భార్య ఒక బలమైన సామాజిక వర్గం, అంటే రెండు సామాజిక వర్గాల ఓట్లు పడతాయనా? ఒకటి ఆస్తుల రగడ ఇద్దరి మధ్య, షర్మిల జగన్మోహన్ రెడ్డి. రెండు ఈ రాజకీయ రగడ, ఎవరు రాజశేఖర రెడ్డి వారసులు అనే దాంట్లో షర్మిలకు అన్యాయం జరిగింది. అటు ఆస్తుల్లో జరిగింది, ఇటు రాజకీయ పదవుల్లో జరిగింది. విజయమ్మే చెప్పింది కదా, ఆమె ఒక ఓపెన్ లెటర్ రాసింది, ఏమని, ఒక బిడ్డ మరొక బిడ్డను బాధిస్తే బాధిత బిడ్డకి అండగా ఉండటం తల్లిగా నా ధర్మం అని. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ జగన్మోహన్ రెడ్డి ఏంటి, శాసనసభకి వెళ్ళటం లేదు. అరవై రోజులు కనుక శాసనసభకి వెళ్ళకపోతే అనర్హత వేటు, పదకొండు పై మందిపై వేటు అంటున్నారు. పులివెందులకి బై ఎలక్షన్ కనుక వస్తే అక్కడ బీటెక్ రవి సవాల్ చేస్తున్నాడు. ఏది, మొన్న జడ్పీటీసీ జగన్మోహన్ రెడ్డి డిపాజిట్ కోల్పోయిన పరిస్థితుల్లో ఆ రెండు జడ్పీటీసీలు మేము గెలిచిని రాజీనామా చేస్తాం, నువ్వు కూడా పులివెందుల అసెంబ్లీకి మరి పోటీకి సిద్ధమా అన్నాడు. ఇట్లాంటి సందర్భంలో ఇవాళ షర్మిల ఇది ఖాయం, బై ఎలక్షన్ వస్తుంది అంటూ తల్లి కొడుకు పంచుకున్నారా? కొడుకు అసెంబ్లీకి, తల్లి పార్లమెంటుకి. గతంలో మొన్న ఎన్నికల్లో పోటీ చేసింది షర్మిల, పార్లమెంటుకు పోటీ చేస్తే మరి ఓడిపోయింది. విజయమ్మ అమెరికా నుంచి వీడియో వదిలింది, ఏది, వాళ్ళ రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేస్తోంది, అందరూ ఓటేయండి అంటూ ఆ వీడియో వదిలినా కూడా ఎన్ని ఓట్లు వచ్చాయి, లక్షన్నర ఓట్లు ఏమో వచ్చాయి, టెన్ పర్సెంట్ ఓట్లే వచ్చాయి. కాకపోతే అవినాష్ రెడ్డి మూడు లక్షల అరవై వేల ఓట్లతో గెలిచాడు పోయినసారి, ఇప్పుడు అరవై వేలతో బయటపడ్డాడు.
అసలు ఆ షర్మిల కనుక పోటీ చేయకపోతే అవినాష్ రెడ్డి ఓడిపోయేవాడని. అక్కడ ఉన్న తెలుగుదేశం అభ్యర్థి భూపేష్ రెడ్డి ఎవరో అతనికి దగ్గర దగ్గర ఐదు లక్షల ఓట్లు వచ్చాయి. ఇప్పుడు ఈమెకు వచ్చిన లక్ష నలభై వేలు, అతనికి వచ్చిన మెజారిటీ అరవై వేలే. ఈ లక్ష నలభై వేల ఓట్లు కూడా తెలుగుదేశంకి కనుక పడి ఉంటే అవినాష్ ఓడిపోయేవాడు ఎనభై వేల ఓట్ల తేడాతో. అంటే ఇప్పుడు ఒకటి షర్మిల పోటీ అవినాష్ గెలుపుకు దోహదపడిందా, వైసీపీకి మేలు చేసిందా? ఇప్పుడు ఈమె ఏది కొడుకుని దించడం ద్వారా పులివెందుల్లో మళ్ళా ఇంకోసారి వైసీపీకి మేలు చేయడానికి దించుతోందా? ఇప్పుడు ఏది ఇప్పుడు ఇవాళ అతని రాజకీయం మేనమామ జగన్మోహన్ రెడ్డికి ఉన్న క్రేజ్ నాకెందుకు ఉండదనా? ఒకటి ఇక్కడ రాజారెడ్డి అసలు ఆ పేరే అతనికి మైనసా? ఇప్పుడు ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అదొక రాజ్యాంగంకి ఆ పేరు పెట్టారు. ఏమని? రాజారెడ్డి రాజ్యాంగం, రాజారెడ్డి రాజ్యాంగం అని అసలు రాష్ట్రం మొత్తం మారుమోగింది. ఇట్లాంటి పరిస్థితుల్లో రాజశేఖర్ రెడ్డి కుటుంబం నుంచి నాలుగవ తరం ప్రతినిధిగా ఈ రాజారెడ్డి వస్తే, జగన్మోహన్ రెడ్డి కనుక జైలుకి వెళ్తే అసలు jagan వారసత్వం ఎవరు అంటున్నారు? కూతుళ్ళిద్దరు వస్తారు, హర్ష వర్ష అంటున్నారు. అంటే ఇప్పుడు అసలు ఏం జరుగుతోంది అక్కడ? ఏది ఇవాళ రాజశేఖర్ రెడ్డి కుటుంబం అటు పులివెందుల్లో పరపతి, లేకపోతే కడప జిల్లాలో ఇవాళ పలుకుబడి పూర్తిగా డ్యామేజ్, సొంత నియోజకవర్గంలో సొంత జెడ్పీటీసీలో డిపాజిట్ పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో మరి రాజకీయంలో మరి ఇతన్ని దించటం అనేది ఒకటి. ఆ కుర్రాడు గతంలో వాళ్ళ తల్లి తెలంగాణలో పాదయాత్ర చేసింది, అక్కడ వైఎస్ఆర్ టీపీ అని పెట్టి ఆ పాదయాత్రలో కూడా పాల్గొన్నారు వీళ్ళు. అంటే అమ్మ కాబట్టి అప్పుడప్పుడు అక్కడక్కడ కలిసి పాల్గొన్నారా, లేదు రాజకీయం చేయాలన్న ఒక లక్ష్యం, లేదు అదొక క్రేజ్ ఈ కుర్రాళ్ళలో మొదటి నుంచి ఉందా? రాజారెడ్డి రాజకీయం అనేది అనేక ప్రశ్నలు, అనేక అనుమానాలు వస్తున్న నేపథ్యంలో విజయమ్మ ఆశీర్వదించి పంపటం ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం. ఆ వీడియో కూడా నీకు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. కారు ఎక్కబోయే ముందు మరి అమ్మమ్మ ఆశీస్సులు తీసుకుని అతను రావడం అనేది స్పష్టమైన సంకేతం. ఏంటి ఇక్కడ ఒకటి, కాంగ్రెస్ పార్టీ తరఫున కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా రేపు అతని పోటీ, ఎటు వైఎస్ఆర్ కాంగ్రెస్ ఖేల్ ఖతం, దుకాణ్ బంద్, jagan జైలుకి వెళ్తే ఇంకా పార్టీలో ఎవరు ఉండరు, కాబట్టి ఇక మొత్తం ఈ వైసీపీ వాళ్ళంతా కాంగ్రెస్లోకి వస్తారు, కాబట్టి ఇక కాంగ్రెస్ పార్టీ వర్సెస్ కూటమిగా రేపటి రాబోయే ఎన్నిక ఉంటుందన్నటువంటి ఒక దూరదృష్టితో ముందే కొడుకుని ఆమె మరి రాజకీయంలోకి దించుతోందా షర్మిల?
సార్ ఇక్కడ ఇంకో అంశం సార్, ఇప్పుడు వైసీపీ అసెంబ్లీకి వెళ్ళకపోతే పులివెందులకు ఉప ఎన్నిక తప్పదు అంటున్నారు. మీరు అన్నట్టుగా ఒక పక్క నుంచి బీటెక్ రవి గారు సవాల్ చేస్తున్నారు, మరో పక్క నుంచి తన కుమారుడిని పులివెందుల నుంచి పోటీ చేయిస్తుంది అంటారా షర్మిల గారు? అప్పుడు జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏమవుతుంది అంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తే అక్కడ వైసీపీ క్యాండిడేట్ ఎవరు? ఇప్పుడు లిక్కర్ కేసులో అతను అరెస్ట్ తప్పదంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ ఆయన పైన ఇటు సభకి వెళ్ళకపోవడం వల్ల అనర్హత, అనర్హత ఓటు వేటు పడ్డ తర్వాత ఇంకా ఆయన ఎటు కంటెస్ట్ చేయడు. అప్పుడు అసలు వైసీపీ క్యాండిడేట్ ఎవరు? భారతీ మేడం కంటెస్ట్ చేస్తారా లేకపోతే కూతురు వస్తుందా అక్కడి నుంచి? అంటే జగన్మోహన్ రెడ్డి కూతుర్ని దించబోతున్నాడు. పెద్ద కూతురు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపడుతోంది. తండ్రి కనుక జైలుకి వెళ్తే మరి మా నాన్న జైల్లో పెట్టారు అంటూ ఒక సింపతి డ్రామాతో ఇవాళ ఈ తల్లి కూతురు. అప్పుడు jagan జైలుకి వెళ్ళినప్పుడు ఆ తల్లి కూతురు కన్నీళ్ళు ఎవరు? షర్మిల, విజయమ్మ. ఇప్పుడు ఈ తల్లి కూతురు ఎవరు? ఈ భారతి మేడం లేకపోతే హర్ష. వీళ్ళు మళ్ళీ ఒక డ్రామా, ఒక సింపతి. అంటే ఏం జనం పిచ్చోళ్ళ వీళ్ళు? ఎంత ఒకవేళ వీళ్ళ రక్తంలోనే నటన ఉంటే, నేరం ఉంటే, అటు నటన ఇటు నేరం రెండు కలగలిసిన కుటుంబాలైనా ఈ వైఎస్ కుటుంబం. ఏదైనా రాజశేఖర రెడ్డి కుటుంబం మాత్రం అంత తేలిగ్గా వదిలిపెట్టే ప్రసక్తి లేదు. రాష్ట్రాన్ని అంతగా వదిలేటట్టుగా లేరు.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.